వివాదాస్పద ఆధ్యాత్మిక గురువు స్వామి nithyananda 2 రోజుల క్రితం సజీవ సమాధి అయినట్లు ఆయన మేనల్లుడు సుందరేశ్వరన్ ప్రకటించారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం nithyananda ప్రాణత్యాగం చేసి సమాధి చెందారని సామాజిక మాధ్యమాల ద్వారా వివరించారు. దీంతో అందరూ ఒక్కసారిగా షాకుకు గురయ్యారు. ఎందుకంటే ఇటీవల శివరాత్రి సందర్భంగా nithyananda ఒక లైవ్ వీడియోలో మాట్లాడుతుండగా ఆ లైవ్ ఒక్కసారిగా ఆగిపోయింది. దీంతో అందరూ టెక్నికల్ ఇష్యూ వల్ల ఇలా జరిగి ఉంటుందని అనుకున్నారు. కానీ ఇటీవల ఉగాది పండుగ రోజున కూడా అతను ఎక్కడా కనిపించకపోవడంతో nithyananda మరణ వార్తలకు మరింత బలం చేకూరిందని చెప్పొచ్చు. దీంతో అందరూ ఇది నిజమా అబద్ధమా అనే కన్ఫ్యూజన్ లో పడ్డారు. నిజంగానే nithyananda మరణించాడా? అసలు ఇండియా వదిలే nithyananda ఎందుకు పారిపోయాడు? నిరుపేద కుటుంబంలో పుట్టిన nithyananda 10,000 కోట్లను ఎలా సంపాదించాడు? nithyananda రంజిత ప్రైవేట్ వీడియోలను లీక్ చేసిందెవరు? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. అరుణాచలం రాజశేఖరం అలియా స్వామి nithyananda ఇతను 1978 జనవరి 1న తమిళనాడులోని తిరువన్నమలైలో ఒక నిరుపేద రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి అరుణాచలం, తల్లి లోకనాయకి. ఇతనికి ఒక అన్న, ఒక అక్క, ఒక చెల్లి కూడా ఉన్నారు. ఇక తిరువన్నమలై ధార్మిక క్షేత్రం కావడంతో మునులు, ఋషులు శివుడి దర్శనార్థమై అక్కడికి తరచూ వస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే వారిచ్చే ప్రవచనాలని తల్లిదండ్రులతో పాటు nithyananda కూడా శ్రద్ధగా వినడంతో అతనికి కూడా ఆధ్యాత్మికం వైపు ఇంట్రెస్ట్ ఏర్పడింది. అంతేకాకుండా జనాలు స్వామీజీలకు బాబాలకు ఉన్న క్రేజ్ను చూసి తను కూడా వారిలాగే మారాలనుకున్నారు. అలా nithyananda 6 ఏళ్ల వయసులో ఉన్నప్పటి నుంచి యోగా, ధ్యానం లాంటివి నేర్చుకుంటూ ఉండేవాడు. ఇదిలా ఉంటే nithyananda తన స్కూలింగ్ ని తిరువన్నమలైలోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న nithyananda ఒకవైపు యోగా క్లాసెస్ నేర్చుకుంటూ టీచర్ గా కూడా కొన్ని క్లాసెస్ ను చెప్తూ మరోవైపు చెన్నైలో మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సును పూర్తి చేశారు. ఈ క్రమంలోనే రామకృష్ణ మఠంలో యోగా టీచర్ గా జాయిన్ అయిన nithyananda ఆ తర్వాత అక్కడే సన్యాస దీక్షను తీసుకుని సంసార జీవితాన్ని వదిలేసి ఆధ్యాత్మిక జీవితాన్ని స్టార్ట్ చేశారు. అలా రాజశేఖరన్ గా ఉన్న తన పేరుని nithyanandaగా మార్చుకుని 2000 నుంచి 2002 వరకు రామకృష్ణ మఠంలో సన్యాస జీవితాన్ని గడిపారు. ఇక ఈ క్రమంలోనే nithyanandaకి అక్కడ ఏర్పడిన మంచి కాంటాక్ట్స్ కారణంగా అక్కడి నుంచి బయటికి వచ్చేసి తనదైన సొంత ఆశ్రమాన్ని స్టార్ట్ చేయాలనుకున్నారు. అలా 2003లో అప్పట్లో ఉన్న కర్ణాటక గవర్నమెంట్ nithyanandaకి సపోర్ట్ చేస్తూ విడిదిలో 15 ఎకరాల భూమినిచ్చి అక్కడ ట్రస్ట్ ఏర్పాటు చేయడానికి కావలసిన ఫండ్స్ ను కూడా ఇవ్వడంతో nithyananda 2003లో nithyananda దానపీఠ ట్రస్ట్ ను స్థాపించి అక్కడే యోగా, ధ్యానం, ప్రవచనాలు, మెడిటేషన్ లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవారు. అలా కొద్ది రోజుల్లోనే అక్కడ గవర్నమెంట్ కూడా nithyanandaకి సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ద్వారా పబ్లిసిటీ ఇప్పించడంతో nithyananda గురించి కొద్ది రోజుల్లోనే నేషనల్ మీడియా కూడా ప్రచారం చేయడం మొదలెట్టింది. దీంతో ఇతన్ని దర్శించుకునేందుకు భక్తులు రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి రావడంతో అందరూ ఇతన్ని విరాళాలు ఇవ్వడంతో అందుకు తోడు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు ఇతన్ని తన బినామీగా పెట్టుకుని తమ బ్లాక్ మనీ మొత్తం nithyananda ట్రస్ట్ లో పెట్టడంతో కొద్ది రోజుల్లోనే nithyananda 10,000 కోట్ల ఆస్తులను సంపాదించి ఆర్థికంగా బలపడి దేశ నలుమూలలా తన ట్రస్ట్ బ్రాంచెస్ ని ఓపెన్ చేశారు.
అదే టైంలో నిత్యానందకి యుఎస్ఏలో ఏర్పడిన మంచి కాంటాక్ట్స్ తో అక్కడ కూడా ఒక బ్రాంచ్ని ఓపెన్ చేసి వాటిలో యోగా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉండేవారు. అలా లార్జెస్ట్ రోప్ యోగా క్లాస్ మరియు లార్జెస్ట్ పోల్ యోగా కేటగిరీలో nithyananda 2 గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ కూడా సొంతం చేసుకున్నారు. ఈ క్రమంలోనే హిందూ యూనివర్సిటీ ఆఫ్ అమెరికా వారు కూడా నిత్యానందని ఆ యూనివర్సిటీకి చైర్మన్ గా అపాయింట్ చేయడం గమనార్హం. అలా ఒకవైపు ఫేమ్, మరోవైపు డబ్బుతో పాటు ఇతని దగ్గరగా అమ్మాయిలు శిశిరకం పొందడానికి ఎగబడి రావడంతో తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఇదిలా ఉంటే ఒకసారి స్టార్ హీరోయిన్ అయిన రంజిత తనకు పెళ్ళై 8 ఏళ్లైనా పిల్లలు కలగకపోవడంతో అలాగే వెన్నునొప్పి ప్రాబ్లంతో యుఎస్ఏలో ఉన్న తన అక్క సలహా మేరకు నిత్యానందను దర్శించుకుంటే అన్ని ప్రాబ్లమ్స్ కు సొల్యూషన్ దొరుకుతుందని చెప్పగా ఈ అవకాశాన్ని వదులుకోకూడదని డిసైడ్ అయిన రంజిత యుఎస్ఏకి వెళ్లి నిత్యానందను కలవగా అప్పటి నుంచి వీరిద్దరికీ మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహితంగా మారింది. ఆ తర్వాత రంజిత తన భర్తను విడాకులు ఇవ్వాలనుకుంది. అలా యుఎస్ఏ నుంచి వచ్చాక రంజిత nithyananda యొక్క ఆశ్రమంలోనే ఉంటూ అతనికి అన్ని విధాలుగా సేవలు చేస్తూ అక్కడే జీవనాన్ని కొనసాగించేది. ఇదిలా ఉంటే రోజు రోజుకి nithyananda పేరు మారుమ్రోగడంతో తమిళనాడులోని శాటిలైట్ ఛానల్ అయిన ఓ ప్రముఖ ఛానల్ స్ట్రింగ్ ఆపరేషన్ నిర్వహించారు. అందుకు గాను nithyananda ఎంతో నమ్మకంగా ఉన్న డ్రైవర్ ని nithyananda రూములో వారు ఇచ్చిన స్పై కెమెరాను పెట్టమని చెప్పగా ఆ డ్రైవర్ కూడా ఆ ఛానల్ వారు చెప్పినట్లే ఆ కెమెరాను అక్కడ ఫిక్స్ చేశారు. ఇక ఈ విషయం తెలియని nithyananda రంజిత ఏకాంతంగా గడపడం అది కెమెరాలో రికార్డ్ అవడం జరిగింది. అలా ఆ తర్వాత ఎప్పుడైతే వీరు భక్తుల్ని కలిసేందుకు బయటకు వెళ్లారో ఆ టైంలో తన పెట్టిన కెమెరాను తీసుకుని ఆ టీవీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ టీవీ వారు నిత్యానందకి డబ్బులు డిమాండ్ చేశారని, వారు అడిగిన డబ్బును ఆయన నిరాకరించడంతో ఆ విజువల్స్ బయటకు వచ్చాయని అప్పట్లో మీడియాలో ఎన్నో కథనాలు వెలువడ్డాయి. ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చలై నిత్యానందకి జనాల నుంచి కాస్త నెగిటివిటీ వచ్చింది. దీంతో రంజిత ఇమీడియట్ గా కోర్టుకు వెళ్లి తన పర్సనల్ లైఫ్ లో ఛానల్ వారు జోక్యం చేసుకోవడమే కాకుండా ఫేక్ వీడియోను టెలికాస్ట్ చేస్తున్నారని చెప్పగా కోర్టు ఆ ఛానల్ వారికి వార్నింగ్ ఇస్తూ రంజితకు క్షమాపణలు చెప్పాలని, ఆ వీడియోను కూడా టెలికాస్ట్ చేయకూడదని ఉత్తర్వులను జారీ చేసింది. ఇక అలా ఎప్పుడైతే ఈ ఇష్యూకి పులి స్టాప్ పడిందో ఉన్నట్టుండి నిత్యానందపై కేసుల మీద కేసులు నమోదవడం మొదలయ్యాయి. అందులో మొదటిగా యుఎస్ఏలో ఉన్న ఒక మహిళ nithyananda తనను బలాత్కారం చేశాడని, ఆ తర్వాత ఇండియాకు తీసుకువచ్చి 5 సంవత్సరాలు తరచూ దౌర్జన్యం చేసి ఇప్పుడు తనను వదిలేశాడని ఆరోపిస్తూ నిత్యానందపై కేసేస్తే, మరొక వ్యక్తి తన నలుగురు కూతులను యోగా నేర్చుకోవడానికి nithyananda ఆశ్రమంలో చేర్పిస్తే ఇప్పుడు వారు తమ దగ్గరకు రావట్లేదని, అంతేకాకుండా వారిని గుజరాత్లో ఉండే అహ్మదాబాద్ ఆశ్రమానికి పంపించేశాడని, ఎలాగైనా తన కూతుళ్లను తనతో పంపించేలా చేయమని కోర్టులో కేసు వేయగా ఆ అమ్మాయిలు ఇష్టపూర్వకంగానే అక్కడ ఉండటంతో వారు తమ తండ్రితో కలిసి వెళ్లడానికి నిరాకరించారు. కానీ అందులో ఒక అమ్మాయి మైనర్ అవ్వడంతో కోర్టు అమ్మాయిని తన తండ్రితో పంపించేసింది. అంతేకాకుండా nithyananda చాలా మంది పిల్లల్ని కిడ్నాప్ చేసి తన ఆశ్రమంలో పెట్టుకున్నాడని, భక్తులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని ఇలా 10 కేసుల వరకు అతనిపై నమోదు అవ్వడంతో ఒక కేసులో 51 రోజులు జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. ఇక ఎప్పుడైతే బెయిల్ మీద బయటికి వచ్చాడో ఇతనికి ఉన్న 10,000 కోట్ల ఆస్తి మీద కొంతమంది అధికారులు ప్రభుత్వం కన్ను పడడంతో ఈ విషయాన్ని తెలుసుకున్న nithyananda బినామీగా ఉన్నవారు యుఎస్ఏకి nithyanandaని షిఫ్ట్ చేయాలనుకున్నారు. ఇక ఒకవేళ ఇక్కడే ఉంటే అతని దగ్గరున్న బ్లాక్ మనీ వల్ల రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్లు ఇరుక్కుంటారని ఫేక్ పాస్పోర్ట్ తో 2019లో nithyananda రంజితాతో కలిసి ఇండియా నుంచి యుఎస్ఏకి పారిపోయారు. ఇక అక్కడికి వెళ్ళాక వేరే కంట్రీ పెట్టే రూల్స్ తో తను జీవించలేనని, తనదైన దేశాన్ని సృష్టించుకోవాలని కొన్ని వందల కోట్ల డబ్బును ఖర్చు పెట్టి యుఎస్ఏలోని ఒక ఐలాండ్ ని కొనుక్కొని దానికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస్ అనే నామకరణం కూడా చేశారు. ఇక ఆ దేశం యొక్క పాస్పోర్ట్ ని, జాతీయ జెండా, చిహ్నం, భాష, కరెన్సీలను సిద్ధం చేసి 2000 మందికి పైగా ఉన్న తన శిష్యులను అక్కడికి తరలించారు. ఇక ఒకవేళ బయట వారికి తమ దేశం యొక్క పౌరసత్వాన్ని ఇవ్వాలంటే కోట్లలో అతనికి విరాళాలు ఇస్తే అక్కడే పర్మనెంట్ గా ఉండేందుకు అనుమతిస్తారు. ఇక అలా ఇప్పటికే తనని తాను కైలాసానికి రాజుగా, శివుడిగా, ప్రెసిడెంట్ గా ప్రకటించుకున్న nithyananda ఇకలా nithyananda తన దేశం నుంచి వెబ్సైట్స్, యూట్యూబ్ ఛానల్స్ లో తరచూ పలకరిస్తూ ఉండగా ఉన్నట్టుండి అతని మేనల్లుడైన సుందరేశ్వరం ఒక వీడియోను రిలీజ్ చేస్తూ nithyananda సనాతన ధర్మాన్ని కాపాడేందుకు 2 రోజుల ముందే మరణించాడని చెప్పడంతో అందరూ షాక్ గురయ్యారు. ఎందుకంటే ఇప్పటికే 47 ఏళ్లున్న nithyananda ఆరోగ్యంగా ఉన్నప్పటికీ ఇదిలా సాధ్యమవుతుందని అందరూ అనుకున్నారు. ఇక గతంలోనూ ఒకసారి ఆయన మతిమరుపు సమస్యలతో బాధపడుతున్నారని, మనుషుల్ని, ప్రదేశాల్ని కూడా గుర్తించలేకపోతున్నారని, అతనికి 27 మంది డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తున్నారని వార్తలు వచ్చినప్పటికీ కొద్ది రోజులకి అవి ఫేక్ అని తేలింది. అంతేకాకుండా ఆ మధ్యలో బ్రెయిన్ ట్యూమర్ వలన nithyananda ఈ భూమి మీద లేకుండా పోయాడనే వార్తలు వైరల్ అవ్వడంతో ఆ తర్వాత మళ్ళీ ఉన్నట్టుండి ప్రత్యక్షం అవ్వడంతో అందరూ షాక్ గురయ్యారు. ఇక అలా తనకు పబ్లిసిటీ ఎప్పుడైతే తక్కుతుందో జనాల్లో, మీడియాలో తన పేరును మళ్ళీ గుర్తు చేయాలని ఏప్రిల్ 1న nithyananda అందరినీ ఫూల్ చేసేందుకు పనిన పన్నాగమే తప్ప ఈ న్యూస్ లో ఎటువంటి నిజం లేదని చెప్పొచ్చు. ఏది ఏమైనా మరి nithyanandaపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.